IPL 2026 మినీ ఆక్షన్లో ఓపెనర్లకు అలాగే వికెట్ కీపర్లకు మంచి డిమాండ్ ఉంది. అలాగే చాలా టీమ్స్కు ఓవర్సీస్ బ్యాట్స్మెన్లు చాలా అవసరం ఉంది. అయితే ఒక ప్లేయర్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయి ఉండి, అది కూడా ఓవర్సీస్ ప్లేయర్ అయితే ఈ మినీ ఆక్షన్లో చాలా డిమాండ్ ఉంది. అలాంటి ప్లేయర్స్ ఈ ఆక్షన్లో ఆరుగురు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా భారీ ధర పలికే అవకాశం ఉంది. వాళ్ళెవరు ఇప్పుడు చూద్దాం. చెన్నై super Kings, Kolkata night riders, Delhi Capitals లాంటి టీమ్స్కి ఓపెనింగ్ ఓవర్సీస్ ప్లేయర్ కావాలి. చెన్నై సూపర్ కింగ్స్, కోల్కతా నైట్ రైడర్స్ దగ్గర అందరికంటే ఎక్కువ పర్స్ మిగిలి ఉంది. వీళ్ళకి ఓవర్సీస్ ఓపెనర్ కావాలి కాబట్టి వీళ్ళల్లో ఎవరినో ఒకరిని భారీ ధర పెట్టి కొనే అవకాశం ఉంది. మిగతా టీమ్స్ కూడా వీళ్ళ కోసం పోటీ పడే అవకాశం ఉంది. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. England daring and dashing batsman, wicket keeper Jonny Bairstow, అలాగే రీసెంట్గా రిటైర్మెంట్ నుంచి వెనక్కి వచ్చి ఇండియాతో వన్డే సిరీస్లో సెంచరీ సాధించిన South African wicket keeper Quinton de Kock. వీళ్ళతో పాటు England young sensational wicket keeper Jamie Smith, New Zealand dashing opener Finn Allen, అలాగే ఇంతకుముందు చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఓపెనర్గా ఆడిన న్యూజిలాండ్ ఓపెనర్ డెవెన్ కాన్వే. వీళ్ళతో పాటు వీళ్ళందరికంటే ఎక్కువగా డిమాండ్ ఉన్న ప్లేయర్ ఇంకో ప్లేయర్ ఉన్నాడు. అతనెవరంటే శ్రీలంకకు చెందిన ఓపెనర్ పాతుమా నిశాంక. అయితే వీళ్ళందరితో పాటు వీళ్ళకంటే కొంచెం ఎక్కువ డిమాండ్ ఉన్న ప్లేయర్ ఎవరంటే శ్రీలంకన్ ఓపెనర్ పాతుమా నిశాంక. పాతుమా నిశాంక టీ20లో, వన్డేల్లో శ్రీలంకకు కన్సిస్టెంట్గా పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. చాలా అద్భుతమైన ఓపెనింగ్ శుభారంభాన్ని అందిస్తున్నాడు. కాబట్టి అన్ని ఫ్రాంచైజీల కళ్ళు కూడా అతని మీద ఉన్నాయి. వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా, ఓపెనర్గా ఉపయోగపడతాడు కాబట్టి ఖచ్చితంగా అతన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. అతని కోసం మిగతా ఫ్రాంచైజీలన్నీ కూడా పోటీ పడతాయి. అయితే ఇండియన్ ప్లేయర్స్లో కూడా కొంతమంది భారీ ధర పలికే అవకాశం ఉంది. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. ఒకటి వెంకటేష్ అయ్యర్. ఇండియన్ ఆల్రౌండర్ వెంకటేష్ అయ్యర్ బౌలింగ్ చేయగలడు. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో ఓపెనింగ్ నుంచి ఫినిషింగ్ వరకు ఏ పొజిషన్లో అయినా బ్యాటింగ్ చేయగలడు. గతసారి కోల్కతా భారీ మొత్తం పెట్టి కొన్నప్పటికీ దానికి న్యాయం చేయలేకపోయాడు. అతన్ని కోల్కతా నైట్ రైడర్స్ వదిలేయడం జరిగింది. కానీ మరలా ఈ ఆక్షన్లో బైబ్యాక్ చేసే అవకాశం ఉంది. గతసారి 23 కోట్లు పెట్టి కొన్నారు. అంతకంటే తక్కువ గనక దొరికినట్లయితే వెంకటేష్ అయ్యర్ని మళ్ళీ కలకత్తా నైట్ రైడర్స్ బైబ్యాక్ చేసే అవకాశం ఉంది. లేదంటే చెన్నై సూపర్ కింగ్స్ కానీ, ఒకవేళ చెన్నై సూపర్ కింగ్స్ తీసుకోకపోయినా సరే వేరే ఫ్రాంచైజీ వాళ్ళైనా సరే వెంకటేష్ అయ్యర్ కోసం పోటీ పడి తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్క బ్యాడ్ సీజన్తో ఏ ప్లేయర్ని డిసైడ్ చేయలేం కాబట్టి వెంకటేష్ అయ్యర్ కోసం ప్రతి ఫ్రాంచైజీ పోటీ పడే అవకాశం ఉంది. వెంకటేష్ అయ్యర్ తర్వాత రవి బిష్నోయి అత్యధిక ధర పలికే అవకాశం ఉంది. ఎందుకంటే ఐపీఎల్ జరిగేది ఇండియన్ పిచ్ల మీద కాబట్టి ఇండియన్ పిచ్చుల్లో స్పిన్నర్లు చాలా అవసరం. అది కూడా రిస్ట్ స్పిన్నర్స్ చాలా కీలకం. సో రవి బిష్నోయి కోసం కూడా ప్రతి ఫ్రాంచైజీ పోటీ పడే అవకాశం ఉంది.
రవి బిష్నోయి మిడిల్ ఓవర్స్లో వికెట్ టేకింగ్ బౌలర్గా ఉపయోగపడతాడు. కోల్కతా నైట్ రైడర్స్కు వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ ఉన్నారు కాబట్టి వాళ్ళు కాకుండా మిగతా టీం వాళ్ళు రవి బిష్నోయి కోసం పోటీ పడే అవకాశం ఉంది. నెక్స్ట్ రాహుల్ చాహర్. రాహుల్ చాహర్ కూడా రవి బిష్నోయి లాగానే వికెట్ టేకింగ్ బౌలర్. కాకపోతే రాహుల్ చాహర్ కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంటాడు, ఎక్కువ రన్లు ఇచ్చేస్తుంటాడు. ఎక్స్పెన్సివ్ అయినప్పటికి కూడా వికెట్ టేకింగ్ బౌలర్ కాబట్టి, ఇండియాలో స్పిన్నర్లు చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి రాహుల్ చాహర్ కోసం ఫ్రాంచైజీలు పోటీ పడే అవకాశం ఉంది. రాహుల్ చాహర్ తర్వాత ఆకాష్ దీప్ అత్యధిక ధర పలికే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రెజెంట్ ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ చాలా తక్కువగా ఉన్నారు. ఓవర్సీస్ ఫాస్ట్ బౌలర్లు ఉన్నప్పటికీ ప్రతి టీంలో కూడా నలుగురు ఓవర్సీస్ ప్లేయర్ల కంటే ఎక్కువ ఉండకూడదు కాబట్టి కొంతమంది బ్యాట్స్మెన్లు ఆడిస్తారు, కొంతమంది బౌలర్లు ఆడిస్తారు, కొంతమంది వికెట్ కీపర్లు ఆడిస్తారు. ఒకవేళ ఆల్రౌండర్లు, వికెట్ కీపర్లు లేకపోతే బ్యాట్స్మెన్లు ఉంటే బౌలర్లు ఉండరు కాబట్టి ఇండియన్ బౌలర్లనే ఖచ్చితంగా ఆడించాలి. కాబట్టి ఇండియన్ బౌలర్స్ ఫామ్లో ఉన్న బౌలర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆకాష్ దీప్ కూడా మంచి ధర పలికే అవకాశం ఉంది. వీళ్ళందరితో పోల్చుకుంటే కొంచెం భిన్నంగా పృథ్వీ షా కూడా భారీ ధర పలికే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఐపీఎల్ సీజన్లో ఓపెనర్లకు మంచి డిమాండ్ ఉంది. ఓపెనర్లకు మంచి డిమాండ్ ఉన్న ఈ సీజన్లో పృథ్వీ షా అమ్ముడయ్యే అవకాశం ఉంది. కొన్ని ఫ్రాంచైజీలు పృథ్వీ షాని తీసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపాయని తెలుస్తుంది. కాబట్టి పృథ్వీ షా కూడా భారీ ధర పలికే అవకాశం ఉంది. భారీ ధర అంటే ఒక 20-30 కోట్లు కాదు, ఎందుకంటే మినీ ఆక్షన్ కాబట్టి అందరి దగ్గర తక్కువ పర్స్ ఉంది కాబట్టి అమ్ముడైన ప్లేయర్స్లో టాప్ లిస్ట్లో ఉండే అవకాశం ఉంది.